pawankalyan గారు అప్పుడప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం కాకపోయినా చంద్రబాబు గారి ప్రయోజనాల కోసం, టీడీపీ పార్టీ ప్రయోజనాల కోసం అప్పుడప్పుడు బయట వచ్చి ఆయన జగన్మోహన్ రెడ్డిపై విమర్శించి వెళ్తుంటాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేసేందుకు ఆయన చాలా రోజుల తర్వాత ఈరోజు బయట రావటం జరిగింది. అది ఎందుకు వచ్చాడు, ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి మీరందరూ కూడా ఈరోజు టీవీల్లో చూసే ఉంటారు. ఎవరో ఒక సామాన్యుడు జగన్మోహన్ రెడ్డి మీటింగ్కి వచ్చి అక్కడ ఒక poster, పుష్ప డైలాగ్ పో poster పట్టుకొని ఆయన నిలబడ్డాడట. ఆ డైలాగ్ చూసి సంఘ విద్రోహ శక్తులు వీళ్ళని గమ్మనే వదిలేయకూడదు, చూస్తూ ఊరుకున్నామంటే వీళ్ళు పెట్టరేగిపోతారు, వీళ్ళపైన రౌడీ షీట్ ఓపెన్ చేయాలి, వీళ్ళకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళని కూడా రౌడీ షీట్ ఓపెన్ చేయాలి అని pawankalyan గారు అంటున్నారు. అయా pawankalyan గారు, సరే, ఒక సామాన్యుడు మాట్లాడిన మాటలకు మీకు చాలా బాధ కలిగింది అని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఈ video ఒక్కసారి చూపిస్తాను. మరి ఈ వ్యక్తిని ఏం చేయాలి, ఈ వ్యక్తిపై ఎన్ని రౌడీ షీట్లు ఓపెన్ చేయాలి, రౌడీ షీట్ కాకుండా ఏదైనా ఒక కొత్త షీట్ ఏదైనా ఉంటే ఏ షీట్ ఓపెన్ చేయాలో ఈ video ఒక్కసారి మీరు చూడండి.
ఇప్పటిదాకా pawankalyan తాలూకు మంచితనం చూశారు కొడకల్లారా మీరు, సహనం చూశారు మీరు, మంచితనం చూశారు మీరు. ఎంతో మంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు, ఛాలెంజ్ ఇస్తున్నారు కొడకల్లారా, రండి అందరూ, రండి బయటికి కొడకల్లారా, తోలు తీస్తాను ఒక్కొక్క నా కొడుకు మాట్లాడితే. ఇప్పటిదాకా pawankalyan తాలూకు మంచితనం చూశారు కొడకల్లారా మీరు, సహనం చూశారు మీరు, మంచితనం చూశారు మీరు. ఎంతో మంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు, ఛాలెంజ్ ఇస్తున్నారు కొడకల్లారా, రండి అందరూ, రండి బయటికి కొడకల్లారా, తోలు తీస్తాను ఒక్కొక్క నా కొడుకు మాట్లాడితే.
చూశారు కదా pawankalyan గారు, మరి ఆ వ్యక్తి ఎవరో మీకు తెలుసు అనుకుంటా, ఆ video లో మాట్లాడింది మీరే అని అనుకుంటున్నాను. మరి మీ పైన ఏ షీట్లు ఓపెన్ చేయాలి, మిమ్మల్ని ఏం చేయాలి, మీరు కూడా ప్రజలకు కొద్దిగా సవివరంగా వివరిస్తే ప్రజలందరూ కూడా విని తరిస్తారు. చట్టాలు మీకు చుట్టాలు కాదు. చట్టాలు భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా సమానంగా వర్తిస్తాయి. మీరు మాట్లాడినప్పుడు, మీరు ఊగి ఊగి మాట్లాడినప్పుడు, మీరు జగన్మోహన్ రెడ్డిని పాతాళంలోకి తొక్కేస్తాను అని అన్నప్పుడు, వైసీపీ పార్టీని పాతాళంలోకి అతపాతాళంలోకి తొక్కేస్తానన్నప్పుడు, వైసీపీ నాయకులను, ఎమ్మెల్యేలను నోటికొచ్చిన పదజాలంతో మీరు మాట్లాడినప్పుడు కులం లేదు మతం లేదు అంటూ కాషాయ దుస్తులు ధరించి కులాలతో మతాలతో మీరు రాజకీయాలు చేస్తూ మీరు మాట్లాడిన మాటలు వీటన్నింటినీ కూడా ఒక్కసారి మీరు నెమరు వేసుకోండి. చట్టాలు మీకేమైనా అతీతమా? చట్టాలు అవతల వాళ్ళకే పనిచేస్తాయా? ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ఏమైనా చేయొచ్చు, అధికారంలో లేరు కాబట్టి వాళ్ళు పడచ్చు. కానీ అధికారం అనేది పర్మనెంట్గా ఉండదు కదా pawankalyan గారు. ఇదే రెండు వేల తొమ్మిదిలో పంచెలూడదీసి కొడతాను అని కూడా మీరు బెదిరించారు కాంగ్రెస్ వాళ్ళని. అది కూడా వీడియోలతో సహా సోషల్ మీడియాలో ఉన్నాయి, ఆ వీడియోలు కూడా లభ్యమవుతాయి. మీరు గత పది సంవత్సరాలుగా మాట్లాడిన మాటలు, వీడియోలు అన్నీ కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. అవన్నీ కూడా భద్రంగా వైసీపీ వాళ్ళు దాచిపెట్టారట. సమాజంలో మనం చిన్న చిన్న వాటికి పెద్దగా రియాక్ట్ కావటం అనేది మంచిది కాదు. అది సమాజానికి మంచిది కాదు, రాజకీయ పార్టీలకు మంచిది కాదు, రాజకీయ నాయకులకు మంచిది కాదని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.